మెగాస్టార్ మూవీ కోసం ఫ్యాన్స్ ఆరాటంగా ఎదురు చూస్తున్నారు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సంతోషపడుతున్నారు ఫ్యాన్స్. నెక్స్ట్ ఇయర్ రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు చిరు. అందులో ఒకటి Vishwambhara. అనిల్ రావిపూడి మూవీ సంక్రాంతికి రిలీజ్ కాబోతుంది. అయితే Vishwambhara లేట్ విషయంలో చిరు క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఆ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందా అని ఫ్యాన్స్ ఇప్పటికే లెక్కలు మొదలు పెడుతున్నట్టు తెలిసింది. ఈసారి నైజాం ఎవరు దక్కించుకోబోతున్నారు అని ఆసక్తి నెలకొంది. దీనిపైనే ఇప్పుడు చర్చ నడుస్తోంది. దీని గురించి కొన్ని డీటెయిల్స్. వరుస డిజాస్టర్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి హీరోగా Tollywood young and talented director Vasishta దర్శకత్వంలో చేస్తున్న సినిమా Vishwambhara. ముందు ఈ సినిమా అనౌన్స్ అయినప్పుడు మెగా ఫ్యాన్స్ ఎంతో సంతోషించారు. కానీ ఎప్పుడైతే Vishwambhara నుంచి టీజర్ వచ్చిందో అప్పటి నుంచి సినిమాపై నెగిటివిటీ పెరిగిపోయింది. టీజర్లోని విఎఫ్ఎక్స్ నాసి రకంగా ఉన్నాయని విశ్వంభరను దారుణంగా ట్రోల్స్ వచ్చాయి. నెక్స్ట్ సమ్మర్కు రిలీజ్. సో దీంతో మేకర్స్ వెంటనే ఆ బాధ్యతల్ని మరొక కొత్త కంపెనీకి అప్పగించి ఆ విఎఫ్ఎక్స్ పనుల్ని పూర్తి చేయిస్తున్నారు. విఎఫ్ఎక్స్ వల్ల Vishwambhara రిలీజ్ మరింత ఆలస్యం అవుతుందని, వచ్చే ఏడాది సమ్మర్కు ఎట్టి పరిస్థితులలో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొని వస్తానని తన మాటగా హామీ ఇచ్చారు మెగాస్టార్ చిరంజీవి. దీంతో Vishwambhara రిలీజ్పై కాస్త నమ్మకం ఏర్పడింది. ఇక అసలు విషయానికి వస్తే యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న సినిమా థియేట్రికల్ బిజినెస్ను చిత్ర నిర్మాణ సంస్థ ఇప్పటికే మొదలుపెట్టినట్టు సమాచారం. అందులో భాగంగానే Vishwambhara నైజాం హక్కుల్ని మైత్రి సంస్థ దక్కించుకుందని తెలుస్తోంది. అయితే ఈ హక్కుల్ని మైత్రి సంస్థ ఎంత రేటుకు దక్కించుకుందనేది తెలియాల్సి ఉంది. మెగా బ్లాస్ట్ గ్లిమ్స్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. చిరంజీవి బర్త్డే సందర్భంగా Vishwambhara నుంచి మెగా బ్లాస్ట్ గ్లిమ్స్ పేరుతో గ్లిమ్స్ను రిలీజ్ చేయగా దానికి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. త్రిష, ఆషికా రంగనాథన్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాకు వశిష్ఠ సోషియో ఫ్యాంటసీ సినిమాగా తెరకెక్కిస్తున్నారు. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమా చిరు కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో తెరకెక్కుతోంది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.